బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 44వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. ఆకాశములారా ఉత్సాహధ్వని చేయుడి, భూమి అగాధ స్థలములారా ఆర్భాటము చేయుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడి శుభదినాన మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన అంటున్నటువంటి మాట, యెహోవా ఆ కార్యం సమాప్తము చేసి ఉన్నాడు, ముగించి ఉన్నాడు. దానిని దేవుడు సఫలం చేశాడు. ఏ కార్యం చేయాలని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నామో, దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ ఉన్నామో, ఏ కార్యం జరగాలని దేవుని ఎదుట విన్నవిస్తూ ఉన్నామో, ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నాము, విలపిస్తూ ఉన్నాము, వీటన్నిటి విషయంలో దేవుడు సూటిగా ఈ ఉదయకాల సమయంలో ఈ చక్కని మాట మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా కార్యం సమాప్తము చేసి ఉన్నాడు. చాలాసార్లు దేవుడు నా కార్యం ఇంకా ముగించలేదు. ఉదాహరణకు చక్కటి భర్త దొరకాలని కుమార్తె ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, కుమారుడు చక్కటి భార్య కావాలని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, లేక తల్లి బిడ్డలు కావాలని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, తండ్రి అప్పులు క్లియర్ అయిపోవాలని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, ఇల్లు కట్టాలని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, పొలం కొనాలని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, లేక చక్కటి బిజినెస్ ఏర్పాటు చేయాలని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. సంతోషంగా నీ సన్నిధిలో నేను ఘనమైన సాక్ష్యం పలుకున్నట్లుగా ఈ కార్యం ముగించయ్యని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. శత్రువుల భయాందోళనలు తప్పించయ్యని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. నాకు అన్యాయం చేసినటువంటి వారి చేతిలో నుండి నన్ను విడిపించయ్యా అని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. తీరని రోగం నన్ను అంటుకొని ఉన్నది, అపవాది నన్ను శోధిస్తూ ఉన్నది, శోధన నుండి నన్ను తప్పించయ్యా అని మనం ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. ఈ కార్యం దేవుడు ఎప్పుడు నెరవేరుస్తాడో అని కూడా మనం అనుకుంటూ ఉండొచ్చు. కానీ దేవుడు ఈ శుభదినాన మనతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, యెహోవా కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఆల్రెడీ దాన్ని సమాప్తం చేశాడు, ఆల్రెడీ ఆ కార్యం సఫలం చేశాడు, ఆల్రెడీ ఆ కార్యాన్ని ముగించేశాడు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలాసార్లు భక్తులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడిచ్చినటువంటి మాటను ఎత్తి పట్టుకొని, దేవా, అడుగు వాటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా అనుగ్రహించగల దేవుడు అని నిన్ను స్తుతిస్తూ ఉన్నామంటూ, మీరు అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మండి అని మీరు సెలవిచ్చారయ్యా, నమ్ముతూ ఉన్నానని ప్రార్థన చేస్తూ ఉంటారు. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తున్నామో అప్పుడే దేవుడు ఆ కార్యం సఫలం చేసేసాడు, అప్పుడే సమాప్తం చేశాడు, ముగించేశాడు. అందుకని ఈ శుభదినాన అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముతూ మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా. అలాగే దేవుడు ఈ శుభదినాన ఆకాశములారా ఉత్సాహధ్వని చేయండి, భూమి అగాధ స్థలములారా ఆర్భాటం చేయండి. ఎందుకంటే నా కుమారుని యొక్క ప్రార్థన, నా కుమార్తె యొక్క ప్రార్థన ఆలకించి నేను ఆ కార్యాన్ని సమాప్తం చేసి ఉన్నాను, ఆ కార్యాన్ని నేను సఫలం చేసి ఉన్నాను, ఆ కార్యాన్ని నేను నెరవేర్చి ఉన్నాను. కాబట్టి మీరు సంతోషించండి, ఆర్భాటం చేయండి అని భూమి ఆకాశాలకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. అలాగే యెషయా గ్రంథం 30వ అధ్యాయము 29వ వచనం, రాత్రి యందు పండుగ ఆచరించినట్లుగా మీరు సంగీతము పాడుదురు. ఇశ్రాయేలునకు ఆశ్రయదుర్గమైన యెహోవా యొక్క పర్వతమునకు పిల్లన గ్రోవి నాదముతో ప్రయాణము చేయు వారికి కలుగునట్టి హృదయ సంతోషము కలుగును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలాసార్లు కొన్ని సందర్భాలలో అరణ్యాల్లో, కొండల్లో, అలాగే లోయల్లో ప్రయాణాలు చేస్తూ కూడా భక్తులు పాడుతూ ఉంటారు ప్రియులారా. అలాగ పాడుతూ ఉన్నప్పుడు హృదయానికి ఎంతో సంతోషం కలుగుతుందండి ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇది ఎలాంటి సంతోషం, ఎవరికి కలిగిన సంతోషం అని అంటే, చెరసాలలో వేయబడినటువంటి పౌలు సీలలు చెరసాలలో వేయబడినా కూడా వారు పాడుతూ ఉన్నారు, హృదయ సంతోషముతో పాడుతూ ఉన్నారు. ఆ సంతోషంతో వారు పాడుతున్నందుకు దేవుడు అద్భుతమైన కార్యం చేసి చెరసాలలో ఉన్నటువంటి వారికి బంధకాలన్నీ ఊడిపోయేటట్టుగా, ఖైదీలందరికీ బంధకాలన్నీ ఊడిపోయి చెరసాలను అన్నీ కూడా గందరగోళాలన్నీ ఆగిపోయేటట్టుగా దేవుడు కృప చూపించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనకు హృదయ సంతోషం కలుగ చేయాలని దేవుడు మన కార్యాన్ని సమాప్తం చేసి ఉన్నాడు ప్రియులారా. హృదయంలో మనకు సంతోషం కలుగ చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అది ఎలాంటి కార్యమైనా సరే హృదయ సంతోషం నీకు కలుగ చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాలకు సంతోషం, సమాధానం కలుగ చేయటకే దేవుడు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అని అంట.
ఇదిగో ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం. యేసయ్య పశువుల పాకలో జన్మించుట హృదయ సంతోషాన్ని కలుగజేసే క్రియ ప్రియులారా. ఇది లోకమంతటికి కలుగచేయు మహా సంతోషకరమైన శుభవర్తమానం అని దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకే దేవుని సన్నిధిలో మనం ఏ విషయాలు ప్రార్థన చేసినా, వేడుకున్నా, కన్నీరు కార్చినా వాటన్నిటిని దేవుడు సమాప్తము చేసి ఉన్నానంటూ ఉన్నాడు. శోధనలన్నింటినీ సమాప్తం చేసి ఉన్నాడు. అపవాదిని కాల్చివేశాడు. అపవాదిని యేసయ్య పాదం కింద అణగద్రొక్కాడు. నీ జోలికి రాకుండా, నీ ఇంటి జోలికి రాకుండా, నీ పిల్లల జోలికి రాకుండా, నీ పైరు పంటల జోలికి రాకుండా, నీ విద్యాబుద్ధుల్లో నీకు అభ్యంతరం కలుగు చేయకుండా శత్రువులందరినీ ఆపివేసి ఉన్నాడు. కన్న విజయాన్ని దేవుడు నీకు ఇచ్చి హృదయ సంతోషం దేవుడు కలుగజేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తులకు అలాగున్న దేవుడు తోడై ఉన్నట్టుగా, హృదయ సంతోషాన్ని కలుగజేసినట్టుగా శుభదినాన మనకు కూడా దేవుడు హృదయ సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అట్టి హృదయ సంతోషంతో దేవుడు నిన్ను నీ ఇంటి వారిని నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఉదయకాల దీవెనల ఆశీర్వాదం మందరికి మీ కృపలో నుండి అనుగ్రహించి మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా యెహోవా కార్యమును సమాప్తం చేసి ఉన్నాడు, సఫలం చేసి ఉన్నాడు, ముగించి ఉన్నాడని మీరు మాట్లాడారు. మీ బిడ్డల యొక్క కార్యములన్నీ మీరు సఫలం చేసినందుకై, ముగించినందుకై మిమ్మల్ని కీర్తిస్తూ కనపరుస్తూ ఉన్నానయ్యా. మీకు కోట్లాది వందనాలు. నిజముగా హృదయ సంతోషాన్ని కలుగు చేయు దేవుడు మీరే. రోగముల నుండి విడిపించే దేవుడు, దురాత్మ శక్తుల నుండి తప్పించే దేవుడు, ఎగ్జామ్లో తోడై ఉండే దేవుడు, ప్రయాణాల్లో కాపుదలిచ్చే దేవుడు, హెచ్చించే దేవుడు, కృప చూపించే దేవుడు మీరేనని మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డే జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన అనుగ్రహిస్తూ మేలు చేయమని, ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచినందుకై, ప్రాణము తెప్పరిల్ల చేసినందుకై స్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు దీవెనిచ్చి మేలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.